తెలంగాణ కవిగా, లోక కవిగా పేరొందిన అందెశ్రీ కన్నుమూశారు. తెల్లవారుజామున హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. ఆదివారం రాత్రి లాలాపేటలోని తన నివాసంలో అందెశ్రీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే కుటుంబ సభ్యులు ఆయనను గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. ఆయన వయసు 64 సంవత్సరాలు. తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతమైన జయ జయ హే తెలంగాణ జనని జయకేతనంను ఆయన రచించారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన పాటలు కీలక పాత్ర పోషించాయి. ప్రభుత్వం ఆయన అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని నిర్ణయించింది. గాంధీ ఆసుపత్రి వద్ద ఆయన మరణ వార్త తెలియగానే అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులు, రాజకీయ నాయకులు మరియు సాహితీవేత్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. తెలంగాణ కవి, లోక కవిగా పేరొందిన అందెశ్రీ కన్నుమూశారు. తెల్లవారుజామున హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. ఆదివారం రాత్రి లాలాపేటలోని తన నివాసంలో అందెశ్రీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే కుటుంబ సభ్యులు ఆయనను గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. ఆయన వయసు 64 సంవత్సరాలు. తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతమైన జయ జయ హే తెలంగాణ జనని జయకేతనంను ఆయన రచించారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన పాటలు కీలక పాత్ర పోషించాయి.
ప్రభుత్వం ఆయన అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని నిర్ణయించింది. గాంధీ ఆసుపత్రి వద్ద ఆయన మరణ వార్త తెలియగానే అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులు, రాజకీయ నాయకులు మరియు సాహితీవేత్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. తెలంగాణ కవి, లోక కవిగా పేరొందిన అందెశ్రీ కన్నుమూశారు. తెల్లవారుజామున హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. ఆదివారం రాత్రి లాలాపేటలోని తన నివాసంలో అందెశ్రీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే కుటుంబ సభ్యులు ఆయనను గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. ఆయన వయసు 64 సంవత్సరాలు. తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతమైన జయ జయ హే తెలంగాణ జనని జయకేతనంను ఆయన రచించారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన పాటలు కీలక పాత్ర పోషించాయి. ప్రభుత్వం ఆయన అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని నిర్ణయించింది. గాంధీ ఆసుపత్రి వద్ద ఆయన మరణ వార్త తెలియగానే అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులు, రాజకీయ నాయకులు మరియు సాహితీవేత్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు.
ఎలా జరిగింది సార్?
గౌరవ అందెశ్రీ గారు వారిని ఈరోజు మార్నింగ్ 7:20 ప్రాంతంలో గాంధీ హాస్పిటల్ బ్రాడ్ డెడ్గా డిక్లేర్ చేశారు. అంటే అప్పటికే చనిపోయి 5-6 గంటలు అయినట్టుంది.
అంటే ఇగో ఈడ, కేబుల్ కదిలిస్తుంది. వెనకాల తీసుకున్నా కొంచెం కొంచెం.
రైగర్ మార్టిస్ బాడీ అంతా స్టిఫ్గా అయిపోయింది. తనకి ఒక 15 ఇయర్స్గా హైపర్ టెన్షన్ బీపీ ఉంది.
లోగో
దానికి 1 మంత్ నుంచి ట్రీట్మెంట్ వాడట్లేదు. ఒక 3 డేస్గా చెస్ట్ డిస్కంఫర్ట్, కొద్దిగా ఆయాసము ఇలాగా చెప్పారట ఇంట్లో. తను నెగ్లెక్ట్ చేసినట్టున్నారు. కానీ ఒక 1-2 డేస్ నుంచి మళ్ళీ బీపీ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. నైట్ మామూలుగానే పడుకున్నారట. మార్నింగ్ లేచి వాళ్ళ వైఫ్ చూడగానే కింద పడిపోయినారు. రాత్రి ఏం జరిగిందో తెలియదు, కింద పడిపోయినారు. మేబీ తనకి ఏమైనా చెస్ట్ డిస్కంఫర్ట్ వచ్చి హార్ట్ అటాక్ ఏమైనా వచ్చిండొచ్చు. రాగానే 6:20 ప్రాంతంలో చూశారట వాళ్ళు. గాంధీ హాస్పిటల్కి 7:20కి తీసుకొచ్చారు. రాగానే ఇవన్నీ డిక్లేర్ చేశారు. చూసి మా డిఎంఓ డాక్టర్ శృతి, డాక్టర్ సింధూర వీళ్ళు చూసి డిక్లేర్ చేశారు.
అంటే మార్నింగ్ ఎన్ని గంటలకు, అంటే ఎక్కడ, ఏ విధంగా, అంటే బెడ్రూమ్లోనా, అసలు ఏం జరిగింది?
బెడ్రూమ్ బాత్రూమ్ దగ్గర పడిపోయినారట.
హార్ట్ స్ట్రోక్ అనా సార్?
ఏమండి, హార్ట్ స్ట్రోక్ ఏమి హార్ట్ ప్రాబ్లమ్స్ ఏం లేవు.
హార్ట్ స్ట్రోక్ అనా సార్?
ఓన్లీ బీపీ మాత్రం ట్రీట్మెంట్ వాడుతున్నారు. ఒక నెల నుంచి వాడట్లేదు.
సార్, మరి ఇంతకుముందు ఎప్పుడు హార్ట్ స్ట్రోక్ లేదంటున్నారు. మరి అంటే తీసుకురావడంలో లేట్ జరిగిందా, లేకపోతే ఎందుకు చనిపోయారు?
అంటే 2-3 రోజుల నుంచి తనకు డిస్కంఫర్ట్ ఉంది, దానికి అంటే డాక్టర్ని కన్సల్ట్ చేయలేదు.
చేయలేదు. వాళ్ళ ఫ్యామిలీ ఏమంటున్నారు?
అంటే అదే వాళ్ళు చెస్ట్ డిస్కంఫర్ట్ ఉంది, దానికి ఏమీ ట్రీట్మెంట్ తీసుకోలేదు. నైట్ మార్నింగ్ గౌరవ అందెశ్రీ గారు వారిని ఈరోజు మార్నింగ్ 7:20 ప్రాంతంలో గాంధీ హాస్పిటల్ బ్రాడ్ డెడ్గా డిక్లేర్ చేశారు. అంటే అప్పటికే చనిపోయి 5-6 గంటలు అయినట్టుంది.
కేబుల్ కదిలిస్తుంది.
రైగర్ మార్టిస్ బాడీ అంతా స్టిఫ్గా అయిపోయింది. తనకి ఒక 15 ఇయర్స్గా హైపర్ టెన్షన్ బీపీ ఉంది. దానికి 1 మంత్ నుంచి ట్రీట్మెంట్ వాడట్లేదు. ఒక 3 డేస్గా చెస్ట్ డిస్కంఫర్ట్, కొద్దిగా ఆయాసము ఇలాగా చెప్పారట ఇంట్లో. తను నెగ్లెక్ట్ చేసినట్టున్నారు. కానీ ఒక 1-2 డేస్ నుంచి మళ్ళీ బీపీ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. నైట్ మామూలుగానే పడుకున్నారట. మార్నింగ్ లేచి వాళ్ళ వైఫ్ చూడగానే కింద పడిపోయినారు. రాత్రి ఏం జరిగిందో తెలియదు, కింద పడిపోయినారు. మేబీ తనకి ఏమన్నా చెస్ట్ డిస్కంఫర్ట్ వచ్చి హార్ట్ అటాక్ ఏమన్నా వచ్చిండొచ్చు. రాగానే 6:20 ప్రాంతంలో చూశారట వాళ్ళు. గాంధీ హాస్పిటల్కి 7:20కి తీసుకొచ్చారు. రాగానే ఇవన్నీ డిక్లేర్ చేశారు. చూసి మా డిఎంఓ డాక్టర్ శృతి, డాక్టర్ సింధూర వీళ్ళు చూసి డిక్లేర్ చేశారు.
అంటే మార్నింగ్ ఎన్ని గంటలకు, అంటే ఎక్కడ, ఏ విధంగా, అంటే బెడ్రూమ్లోనా, అసలు ఏం జరిగింది?
బెడ్రూమ్ బాత్రూమ్ దగ్గర పడిపోయినారట.
హార్ట్ స్ట్రోక్ అనా సార్?
ఏమండి, హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
హార్ట్ స్ట్రోక్ అనా సార్?
తనకి ఇంతకుముందు ఏమి స్ట్రోక్ ఇట్లాంటి హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమి లేవు. ఓన్లీ బీపీ మాత్రం ఉంది, దానికి ట్రీట్మెంట్ వాడుతున్నారు. ఒక నెల నుంచి వాడట్లేదు.
సార్, మరి ఇంతకుముందు ఎప్పుడు హార్ట్ స్ట్రోక్ లేదంటున్నారు. మరి అంటే తీసుకురావడంలో లేట్ జరిగిందా, లేకపోతే ఎందుకు చనిపోయారు?
అంటే 2-3 రోజుల నుంచి తనకు డిస్కంఫర్ట్ ఉంది, దానికి అంటే డాక్టర్ని కన్సల్ట్ చేయలేదు.
చేయలేదు. వాళ్ళ ఫ్యామిలీ ఏమంటున్నారు?
అంటే అదే వాళ్ళు చెస్ట్ డిస్కంఫర్ట్ ఉంది, దానికి ఏమీ ట్రీట్మెంట్ తీసుకోలేదు. Night morning.
గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. ఆదివారం రాత్రి లాలాపేటలోని తన నివాసంలో అందెశ్రీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే కుటుంబ సభ్యులు ఆయనను గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. ఆయన వయసు 64 సంవత్సరాలు. తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతమైన జయ జయ హే తెలంగాణ జనని జయకేతనంను ఆయన రచించారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన పాటలు కీలక పాత్ర పోషించాయి. ప్రభుత్వం ఆయన అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని నిర్ణయించింది. గాంధీ ఆసుపత్రి వద్ద ఆయన మరణ వార్త తెలియగానే అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులు, రాజకీయ నాయకులు మరియు సాహితీవేత్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు.
తెలంగాణ కవి, లోక కవిగా పేరొందిన అందెశ్రీ కన్నుమూశారు. తెల్లవారుజామున హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. ఆదివారం రాత్రి లాలాపేటలోని తన నివాసంలో అందెశ్రీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే కుటుంబ సభ్యులు ఆయనను గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. ఆయన వయసు 64 సంవత్సరాలు. తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతమైన జయ జయ హే తెలంగాణ జనని జయకేతనంను ఆయన రచించారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన పాటలు కీలక పాత్ర పోషించాయి. ప్రభుత్వం ఆయన అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని నిర్ణయించింది. గాంధీ ఆసుపత్రి వద్ద ఆయన మరణ వార్త తెలియగానే అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులు, రాజకీయ నాయకులు మరియు సాహితీవేత్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. తెలంగాణ కవి, లోక కవిగా పేరొందిన అందెశ్రీ కన్నుమూశారు. తెల్లవారుజామున హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. ఆదివారం రాత్రి లాలాపేటలోని తన నివాసంలో అందెశ్రీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే కుటుంబ సభ్యులు ఆయనను గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. ఆయన వయసు 64 సంవత్సరాలు. తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతమైన జయ జయ హే తెలంగాణ జనని జయకేతనంను ఆయన రచించారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన పాటలు కీలక పాత్ర పోషించాయి. ప్రభుత్వం ఆయన అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని నిర్ణయించింది. గాంధీ ఆసుపత్రి వద్ద ఆయన మరణ వార్త తెలియగానే అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులు, రాజకీయ నాయకులు మరియు సాహితీవేత్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు.